ఇబ్బందిగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా మిత్రులారా, ఈ దేశంలో ఈ దేశంలో లంబాడీలు అనబడేటువంటి ఒక గోర్ జాతి, దీనికి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది. ఈ దేశంలో లంబాడీలు గోర్ భాయ్ అని పిలువబడేటువంటి జాతికి ఒక స్వాతంత్ర భారత స్వాతంత్ర పోరాట కాలంలో కాలంలో బ్రిటిషర్స్ కు వ్యతిరేకంగా పోరాటం చేసి అమరులైనటువంటి, ఉరికంబాలెక్కినటువంటి, తుపాకీ గుండ్లకు బలైనటువంటి ఒక నేపథ్యం ఉన్నది. బ్రిటిషర్స్ ను తరిమి కొట్టినటువంటి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది. అదేవిధంగా తెలంగాణ నైజాంను ఓడించినటువంటి జాతి, వీరోచితమైనటువంటి జాతి నా గోర్ జాతి. ఇట్లాంటి వీరోచితమైనటువంటి రేస్ కలిగినటువంటి ఈ జాతి ఈ దేశంలో మరి ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి మన జాతిని తొలగించేటువంటి అధికారం ఎవరికి లేదు. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఒక సంఘటిత శక్తిగా మనం బలంగా తయారు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసం మనందరం కూడా ఐకమత్యంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నా.
भियाओ, આજે આપણે ગોરેર જાત చాలా ప్రమాదం.
आज आपण जाति पर జరిగిందో దాడినే ప్రతి దాడిగా తిప్పికొట్టడం కోసం ఆ తయారు పేరు పేరున आज ग्वार जातीने సేవే రామ్ రామ్ కిరణ్. Thank you ఈ అవకాశం.
చేయొద్దబ్బా. మనం వర లోకల్ అయితే మనం కాదు మాట్లాడేది.
రామన్న నాయక్ మాత రామన్న నాయక్ మాట్లాడు.
Lambada athmagourava sabhaకు విచ్చేసిన నా జాతి ముద్దు బిడ్డలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఎందుకంటే మానుకోట జిల్లాలో మరి ఇంత పెద్ద ఎత్తున ఈ వర్షాకాలంలో ఇంత పెద్ద ఎత్తున జన సమీకరణ అవుతారా లేదా అని చెప్పేసి మదనపడ్డాం. కానీ ప్రతి ఒక్క నా లంబాడి బిడ్డలు స్వతంత్రంగా ఈ యొక్క వానను మరి లెక్క చేయకుండా మరి జాతి పిలుపు కోసము మరి యొక్క మహబూబాబాద్కు మరి విచ్చేసి జాతి ఆత్మ గౌరవాన్ని కాపాడిన నా ప్రతి లంబాడి బిడ్డకు మరి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ వచ్చిన ఇలాంటి కార్యక్రమాలు ఇంకేమైనా మరి జాతి పిలుపునిస్తే మరి దీనికంటే రెట్టింపుగా మరి యొక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి తండాలు గ్రామాల నుండి తండోపతండాలుగా మరి విచ్చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ మరి వచ్చిన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
నుంచి విచ్చేసినటువంటి నా లంబాడి జాతి ముందు బిడ్డలందరికీ సమన్వయం పాటించి.
కాబోయే బొగ్గుట ఎమ్మెల్యే సంజీవన్న నాయకత్వం వర్ధిల్లాలి. అంతే. డాక్టర్ నరసింహనాయక్ అస్తాపురం అన్న ఎమ్మెల్యే, ఆయన అయిపోయిన ఎమ్మెల్యే, ఇప్పుడు అన్న కాబోయే ఎమ్మెల్యే అంతే.